గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మాత్రే నమః. ప్రేక్షకులు నమస్కారం. మీ డాక్టర్ సుందరి ప్రేక్ష. ఈరోజు మనం ఈ వీడియోలో ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు వరకు, అంటే శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, గురువారం, బహుళ షష్ఠి నుండి శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, శశి ఋతువు, మాఘమాసం, బుధవారం, కృష్ణ చతుర్థి వరకు గల గోచార గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఉద్యోగ వ్యాపార విషయాల్లో ఎలాంటి ఫలితాలు ఉంటాయి, కుటుంబ విషయాలు ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ గ్రహాలు అనుకూలిస్తున్నాయి, ప్రతికూలతను తగ్గించుకోవడానికి ఎటువంటి పరిహారాలు పాటించాలి అని అనేక విషయాలు తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో ఉండే ముఖ్యమైన పండగలు ఏంటి? మనకి వచ్చేది మాఘమాసం. మాఘమాసం ఈ ఫిబ్రవరి నెలలో ఎటువంటి పండుగలు ఉండబోతున్నాయి ముఖ్యమైన మనం చూస్తే కనుక ఫిబ్రవరి పద్నాలుగో తారీఖు వసంత పంచమి, పదహారు రథసప్తమి మరియు భీష్మాష్టమి, ఇరవయో తారీఖు భీష్మ ఏకాదశి, ఇరవై నాలుగు మాఘ పౌర్ణమి మహామాఘి. ఈరోజు ఈ మాసంలో నదీ స్నానాలు, సూర్యారాధన శ్రేష్టమైన ఫలితాలను ఇస్తాయి. ఫలితాలకు వెళ్లే ముందు గోచార గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయో తెలుసుకుందాం. మేషరాశిలో గురువు సంచారం చేస్తున్నాడు. అలాగే కన్యలో కేతువు. ధనుసు రాశిలో కుజుడు ఫిబ్రవరి నాలుగు వరకు, ఐదో తారీఖు నుండి మకర రాశి వృశ్చిక రాశిలో సంచారం చేస్తాడు. శుక్రుడు ధనుసులో పదకొండు వరకు, తదుపరి మకర రాశిలో సంచారం. కుంభరాశిలో బుధుడు పద్దెనిమిది వరకు, మకర రాశిలో పంతొమ్మిది నుండి కుంభరాశిలో సంచారం. కుంభరాశిలో శని, మీనంలో రాహు. చంద్రుడు చిత్తా నక్షత్రమైన కన్యారాశి నుండి బయలుదేరి సంచారం ప్రారంభించి పన్నెండు రాశుల మీదుగా సంచారం పూర్తి చేసుకుని హస్తా నక్షత్రంతో తన సంచారాన్ని ఈ మాసంలో ముగిస్తున్నాడు. ఈ రకమైన గ్రహ గోచార ఆధారంగా ఈ మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో తెలుసుకుందాం. karkataka rasi. karkataka rasi అంటేనే పునర్వసు నాలుగో పాదం వాళ్ళు, పుష్యమి నక్షత్రం నాలుగు పాదాల వాళ్ళు, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన నాలుగు పాదాల వాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ ఫిబ్రవరి మాసం ఎలా ఉండబోతుంది? రాశ్యాధిపతి చంద్రుడు కన్యారాశి నుంచి కూడా ఈ మాసంలో తన సంచారం ప్రారంభిస్తున్నాడు. మళ్ళీ కన్యారాశితోనే ముగిస్తున్నాడు.
అంటే ఇటు ఈ గోచారం గమనించినప్పుడు మీకు సప్తమంలో రవి బుధ సంచారం, మాస ప్రారంభంలోనే బుధాదిత్య యోగం ఏర్పడుతుంది. దశమంలో గురు సంచారం. దీనివలన ఈ karkataka rasi వారి కెరీర్లో చాలా మటుకు అనుకూలంగా ఉంటుంది. కానీ మధ్య మధ్య ఏంటంటే ఈ రెండు ఈగో క్లా గ్రహాలు, అంటే రెండు బలమైన గ్రహాలు కలయటం వలన కూడా ఒక్కోసారి ఏమవుతుందంటే మీకు ఈగో క్లాషెస్ లాంటివి కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు మీరు పనిచేసే చోట మీ అధికారులతో కానీ మీ తోటి ఉద్యోగస్తులతో కానీ ఎవరితో అయినా సరే ఈగో క్లాషెస్కి వెళ్లకుండా చూసుకుంటే కనుక ఈ మాసం అంతా మీకు బ్రహ్మాండంగా మీరు పట్టింది బంగారంలా ఉంటుంది. కానీ ఆ ఈగో క్లాషెస్ మటుకు చాలా దెబ్బతీస్తాయి ఒకవేళ ఈగో క్లాషెస్ పెరిగితే కనుక. ముఖ్యంగా ఈ నెలలో మీకు ఏంటంటే karkataka rasi వారికి, ఎందుకంటే అష్టమంలో శని సంచారం చాలా కాలంగా నడుస్తుంది. ఈ మాసం అంతా కూడా అష్టమంలో శని సంచారం జరుగుతుంటుంది. అలాగే సప్తమ స్థానంలో నాలుగు గ్రహాలు కలిగిపోతున్నాయి. రవి, కుజ, శుక్ర, బుధ. అంటే రెండు రవి కుజులు కలయిక మధ్య శత్రురాశులు కలగటం, కుజుడు ఉచ్చస్థితి. ఈ మనం కొంచెం ఏంటంటే ఒక ఘర్షణపూర్వమైన వాతావరణంలో కూడా మనకి కనిపిస్తుంది సప్తమ స్థానంలో. కాబట్టి వ్యాపార సంబంధమైన విషయాలు కానీ జీవిత భాగస్వామితో కానీ కొంచెం చిన్న చిన్న క్లాషెస్ లాంటివి కూడా రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. మాస ప్రారంభంలో మటుకు మీకు చక్కగా మీ బంధువర్గం నుంచి కానీ మిత్రుల నుంచి కానీ మంచి సహాయ సహకారాలు లభించడం వల్ల చాలా మటుకు కొన్ని పనులు మీకు నెరవేరుతాయని చెప్పవచ్చు. అలాగే కుటుంబ విషయాల్లో కూడా చాలా మటుకు అనుకూలంగానే ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే Ravi natural tenth and eleventh హౌస్లో సంచారం చేస్తాడు ఈ మాసం అంతా, కాబట్టి చాలా మటుకు అనుకూలంగానే ఉంది. ఫిబ్రవరి పదిహేను తర్వాత మటుకు కొంచెం ఆకస్మిక విషయాలు కుటుంబంలో జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి మీరు మొదటి నుంచి కూడా. ఏదైనా విషయానికి నిర్ణయం చేసేటప్పుడు ఎవరి సలహా తీసుకొని వారి సలహాను అంటే డైరెక్ట్గా వాళ్ళు గుడ్డిగా నమ్మకుండా మీరు కూడా ఆలోచించి ఆ సమయానికి ఏది మంచిది అనిపిస్తే ఆ సలహా తీసుకు ఆ నిర్ణయాన్ని అమలుపరచడం వలన చాలా మటుకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పవచ్చు. అంటే మనం ఒక విచక్షణతో ఈ మాసం అంతా కొంచెం ప్రవర్తించాలి, అలర్ట్గా ఉండాలి. ఎంత అలర్ట్గా ఉంటే కనుక అంత మంచి ఫలితాలు ఉంటాయి. పెట్టుబడుల విషయంలో కూడా మీరు ఏమైనా ఇన్వెస్ట్మెంట్, లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నా, ఏమైనా ఇమీడియట్గా కొనాలనుకున్నా కొంచెం వాయిదా వేయండి. వాటి గురించి అర్జెంటుగా ఏది పడితే అది పెట్టేసుకోకుండా కొంచెం వాటి గురించి పూర్వపరాలు తెలుసుకొని అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే కనుక చాలా మటుకు బాగుంటుంది. విద్యార్థులకి చదువుపై మంచిగా దృష్టి పెడితేనే మంచి అనుకూలంగా ఉంటుంది. కొంచెం ఏకాగ్రత పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత కోర్టు కేసులకు సంబంధించిన విషయాలు చూస్తే కనుక ఈ మాసంలో మీ కోర్టుకు సంబంధించిన విషయాల మటుకు మంచి అనుకూలత పెరుగుతున్నాయి. అంటే ఏమైనా కేసులు లాంటివి వారి పెండింగ్ ఉంటే వాటికి సంబంధించిన సమాచారం, అనుకూలమైన సమాచారం దొరకడం కానీ, అనుకూలమైన తీర్పులు రావడం కానీ ఆ సంబంధించిన విషయాల్లో మంచి అనుకూలత ఎక్కువగా ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది.
ముఖ్యంగా ఏంటంటే ఈ మాసం అంతా మీకు కొంచెం బరువు బాధ్యతలు, ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, వృత్తిపరంగా కానీ ఏ పరంగా అయినా. దానివల్ల ఏంటంటే కొంచెం చిన్నపాటి అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మనకి అష్టమంలో శని సంచారం కూడా జరుగుతుంది కాబట్టి వీలైనంత వరకు ఈ మాసం అంతా మీరేంటే ఒత్తిడిని తగ్గించుకునే ప్రయత్నం చేయాలి. అనవసరమైన టెన్షన్స్ పెట్టుకోకుండా ఏ సమయానికి ఏ పని చేయాలి, ఎవరి సరిగ్గా డెసిషన్ తీసుకోవాలి అని కొంచెం ఆలోచన చేస్తే కనుక చాలా మటుకు మీకు ప్రశాంతంగానే ఉంటుందని చెప్పవచ్చు. ఉద్యోగస్తులకి ఫిబ్రవరి పదిహేను తర్వాత కొంచెం కార్యాలయాల్లో అనవసరమైన చికాకులు, అధికారుల నుండి చిన్న చిన్న ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి కొంచెం విమర్శలు కూడా ఎదుర్కొనే పరిస్థితి గోచరిస్తుంది. ఈ మాసం అంతా ప్రేమ వ్యవహారాలు చాలా మటుకు అనుకూలంగానే ఉంది. ఎందుకంటే మీరు ఏంటంటే ఎలా ఉంటుందంటే అనవసర విషయాల్లో మీరే కల్పించుకొని జోక్యం చేసుకోవడం వల్ల కూడా అనవసరంగా వాతావరణం ఒక గొడవలు సృష్టించుకునే అవకాశం మీరే క్రియేట్ చేసుకుంటారు తెలియకుండా. కాబట్టి వీలైనంత వరకు మౌనంగా ఉండండి. అనవసర విషయాల జోలికి వెళ్లకుండా ఉంటే కనుక ఈ మాసం మీకు చాలా మటుకు మంచి ఫలితాలు ఇస్తుందని చెప్పవచ్చు. అనుకున్న సమయానికి ఒక్కొక్కసారి ధనం చేతికి అందకపోవడం వల్ల రుణభారం పెరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఇవన్నీ ఎలా ఉంటుందంటే ఒక సిచ్యుయేషన్ అలా క్రియేట్ అవుతూ ఉంటుంది అనమాట. ఆ సమయానికి చికాకులు ఉన్నప్పుడు మన మైండ్ సరిగ్గా పనిచేయలేకపోవడం, ఏదో ఏదో అందరూ ఆఫీస్లో గొడవలుగా ఉంటాం కొంచెం చిన్న చిన్న ఫిబ్రవరి పదిహేను తర్వాత. కాబట్టి ఈ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముందు నుంచి ఏ పనులు చేయాలి కొంచెం ప్లాన్ చేసుకుంటే కనుక చాలా మటుకు మనం సమస్యలను తగ్గించుకోవచ్చు. అష్టమంలో శని రవి గ్రహాలు రెండు విరుద్ధ కారకత్వాలు కలిగిన గ్రహాలు, తండ్రి కొడుకు రెండు స్వభావంలో కూడా రెండు విరుద్ధ లక్షణాలు ఉన్న గ్రహాలు రెండు కూడా అష్టమంలో సంచారం చేయటం ఫిబ్రవరి పద్నాలుగు నుంచి. కాబట్టి దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఇంట్లో ఎవరైనా మీకు మీ తండ్రి ఆరోగ్య విషయంలో కానీ మీకు కానీ కుటుంబంలో ఎవరికైనా సరే దీర్ఘకాలికంగా ఏమైనా ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించి ముందు నుంచి కొంచెం ఆహార వ్యవహారాలు కానీ డాక్టర్ చెకప్లు కానీ కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే కనుక మనకి చాలా మటుకు అది కొంచెం అధిగమించగలుగుతాం. ఎందుకంటే ఈ గోచార ఫలితాలు తెలుసుకునే విషయం ఎందుకంటే ముందు ఏం జరగబోతోంది, ఏ గ్రహాలు ఎటువంటి అనుకూలంగా ఉంటున్నాయి, ఏ ఏ సమయంలో మనకి వాతావరణం అనుకూలించట్లేదు అది తెలుసుకుంటాం వల్ల దాని ప్రకారం మనం ప్లానర్ తయారు చేసుకుంటాం. ఈ మాసంలో ఎక్కడెక్కడ మనం ఏ విషయాల మీద మనం దృష్టి పెట్టాలి, ఏ విషయాల మీద కాన్సన్ట్రేట్ చేయడం వలన మనకి చాలా మటుకు స్మూత్గా మనం ఈ మాసాన్ని గడపగలుగుతాం. కాబట్టి ఈ ఒక్క విషయంలో ఆరోగ్య విషయంలో మటుకు కుటుంబంలో ఎవరికైనా సరే, మీకైనా సరే, ఫాదర్కి కానీ ఎవరికైనా సరే కొంచెం ఇబ్బంది పడే పరిస్థితి కనిపిస్తుంది ఫిబ్రవరి పద్నాలుగు తర్వాత. కాబట్టి ఇక్కడ కొంచెం ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ముఖ్యంగా ఏంటంటే ఈ కర్కాటక రాశి వారికి అష్టమంలో శని, రవి గ్రహం ద్వితీయాధిపతి అష్టమంలో, అంటే ఆకస్మిక లాభాలు ఉంటాయి, ఆకస్మిక ఖర్చులు ఉంటాం కానీ ఇలాంటివన్నీ కూడా గోచరిస్తున్నాయి. ఆరోగ్య సమస్యలు, అధికారుల వల్ల ఇబ్బందులు, ప్రభుత్వ పరంగా చిన్న చిన్న నోటీసులు రావటం, ఇలా ఏదైనా జరగడానికి అవకాశం ఉంది. కాబట్టి టెన్షన్ పడకుండా ఈ మాసం అంతా కూడా మీరు చక్కగా సూర్యారాధన చేసుకోవటం, ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ చేసుకోవటం, శనివారం నాడు శని భగవానికి నువ్వులతో నువ్వులతో దీపారాధన చేసుకోవడం కానీ శివుడికి అభిషేకం చేసుకోవడం కానీ చేస్తే కనుక చాలా మటుకు మనకి సమస్యలు తొలగి గ్రహానుకూలత కలగడానికి అవకాశం ఎక్కువగా ఉంది.
ఇప్పటిదాకా చెప్పిన గోచార గ్రహ ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పడం జరిగింది. కానీ ఫలితాలు చూసినప్పుడు మన వ్యక్తిగత జాతకం చాలా ముఖ్యమైనది. వ్యక్తిగత జాతకంలో ఉన్న గ్రహస్థితి అంటే మనం పుట్టినప్పుడు మన గ్రహాలు ఏ ఏ రాశుల్లో సంచరిస్తున్నాయి, ఇప్పుడు చెప్పిన గోచార గ్రహాలు ఏ రాశుల మీదుగా ఏ గ్రహాల మీదుగా సంచారం చేస్తున్నాయి అని చూసుకొని, అలాగే మనకి ఇప్పుడు జరుగుతున్న దశాభుక్తులు ఏమిటి, ఆ గ్రహాల మీద ఎటువంటి గోచార గ్రహాలు జరుగుతున్నాయి, ఎటువంటి గ్రహాలు దృష్టిలో ఉన్నాయి, ఆ దశానాథుడు భుక్తినాథుడు చూసుకుని దాని ప్రకారంగా ఈ ఫలితాలను సరిచూసుకుంటే కనుక మీకు ఖచ్చితమైన ఫలితాలు లభిస్తాయి. కాబట్టి ఇవి జనరల్గా సాధారణంగా చెప్పబడిన ఫలితాలు గోచార గ్రహస్థితి ఆధారంగా చెప్పబడని గ్రహించవలరు. చెప్పిన పరిహారాలు మటుకు చక్కగా అందరూ పాటించండి. దానివలన ఈ మాసం అంతా కూడా మీకు గ్రహానుకూలతలు పెరుగుతాయని చెప్పవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.